హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు తెలంగాణ తెలుగు వెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. ట్రిపుల్ ఆర్ నిర్వాసితులకు భూమి ఇవ్వాలి, తగిన నష్టపరిహారం ఇవ్వకుంటే ఆందోళన తప్పదు, ప్రభుత్వాన్ని హెచ్చరించిన ఎంపీ ఈటల రాజేందర్. ఖచ్చితంగా ఆ భూమి ట్రిపుల్ ఆర్లో భాగంగా మరి గవర్నమెంట్ తీసుకొని డెవలప్మెంట్లో భాగంగా తీసుకుంటే ఖచ్చితంగా రైతులకు ఉన్నటువంటి నిరుపేదలకు ఎవరైతే ఆ భూమి పోతుందో ఖచ్చితంగా వాళ్ళకి ఇవ్వాల్సిందే. ఇవ్వకపోతే మాత్రం మళ్ళా ధర్నాలు షురు అయితే, లొల్లిలో పంచాలు షురు అయితే, ఆ పార్టీ నాయకులు వచ్చి లొల్లిలు పెట్టుడు, ఈ పార్టీ నాయకులు వచ్చి లొల్లి పెట్టుడు అయితే. సో ఖచ్చితంగా డెవలప్మెంట్లో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో ట్రిపుల్ ఆర్ అయితేనేమి, ఆనాడు ఔటర్ రింగ్ రోడ్ అయితేనేమి, అప్పుడు కూడా భూమి కోల్పోయిన వారికి దానికి తగినట్టుగా ధర కట్టి ఇవ్వడం కానీ, ఈనాడు ఇల్లులు కోల్పోతే ఇల్లులు ఇవ్వడం కానీ జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఈనాడు ట్రిపుల్ ఆర్లో భాగంగా కూడా పేదలకి రైతులను ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఓఆర్ఆర్ నుంచి regional ring road triple R వరకు ప్రధానమైన నాలుగు రహదారులు విస్తరణ విషయంలో భూములు కోల్పోయిన భూ నిర్వాసితులకు వెంటనే నష్టపరిహారం లేదా భూమి కేటాయించాలని Malkajgiri B J P M P Etela Rajender demand చేశారు. లేని పక్షంలో భూ నిర్వాసితులతో కలిసి పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టి రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకువస్తామని హెచ్చరించారు. పేద రైతుల స్థలాలను గుంజుకొని రైతులను బిచ్చగాళ్లను చేస్తానంటే ఎవరు ఊరుకోరని ఆయన హెచ్చరించారు. ఎద్దు ఏడ్చిన వ్యవసాయం వ్యవసాయం రైతు ఏడ్చిన రాజ్యం బాగుపడదని అన్నారు. ఖచ్చితంగా ఈనాడు ప్రభుత్వాలు ఎక్కడ వే తెలంగాణ రాష్ట్రం అయితేనేమి, వేరే రాష్ట్రాలలో అయితేనేమి, ఈనాడు రైతు బాధపడితే మాత్రం బాగుపడినట్టు చరిత్రలో లేదు. ఎద్దు ఏడ్చిన వ్యవసాయం రైతు ఏడ్చిన రాజ్యం బాగుపడినట్టు చరిత్ర లేదన్నట్టుగా వాస్తవానికి ఈనాడు రైతుల మీదనే ప్రతి ఒక్కరం డిపెండ్ అవుతాము. రైతులు పండించేటటువంటి ధాన్యాన్ని తీసుకొని మనము తింటాము. కాబట్టి ఖచ్చితంగా రైతులకి భూములు కోల్పోతే ఖచ్చితంగా వాళ్ళకి వేరే దగ్గర భూములను కేటాయించాల్సిందిగా కోరుతా ఉన్నాం. క్రీడా రంగానికి ప్రత్యేక ప్రోత్సాహం, క్రీడా వర్సిటీతో అందరికీ శిక్షణ ఇప్పిస్తాం. గడిచిన ఐదేళ్లలో క్రీడా రంగాన్ని ఆ విస్మరించారు. యువతను సన్మార్గంలో నడిపేందుకు క్రీడలకు ప్రోత్సాహం. సీఎం కప్ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో సీఎం రేవంత్. ఖచ్చితంగా ఈనాడు యువతకి స్పోర్ట్స్ యాక్టివిటీస్ పైన ఎంకరేజ్మెంట్ చేసేటటువంటి నాదుడలే కరువైండు. ఈనాడు స్కూళ్ళల్లో, గవర్నమెంట్ స్కూళ్ళల్లో పీటీ పీటీ సార్లే లేరు. సో గవర్నమెంట్ ఈనాడు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వము, కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రతి పాఠశాలలో పీటీ సార్లు ఉన్నారా లేదా, లేకపోతే ఖచ్చితంగా నియమించి స్పోర్ట్స్ యాక్టివిటీస్ పైన ఎంకరేజ్ చేసే విధంగా చూడాలని చెప్పేసి కోరుతాను. ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత గత బీఆర్ఎస్ ప్రభుత్వం క్రీడలను నిర్లక్ష్యం చేశారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసహనం వ్యక్తం చేశారు. సీఎం కప్ క్రీడా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో జరిగింది. ఈ సందర్భంగా సీఎం మాట్లాడుతూ రాబోయే రోజుల్లో యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీతో పాటు అకాడమీని ప్రారంభించి క్రీడాకారులందరికీ శిక్షణ ఇస్తామని తెలిపారు. చదివే కాదు, క్రీడల్లో రాణించిన మంచి భవిష్యత్ ఉంటుందన్నారు. మతాలకు అతీతంగా దేశ ప్రతిష్టను పెంచేది క్రీడాకారులేనని సీఎం అన్నారు. ఏళ్ల క్రితం హైదరాబాద్ లో ఏషియన్ గేమ్స్ సహా ఇతర క్రీడలు నిర్వహించారు. ఇప్పుడు హైదరాబాద్ దేశానికి ఆదర్శంగా నిలిచింది. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత క్రీడలను నిర్లక్ష్యం చేశారు. యువత డ్రగ్స్, గంజాయికి అలవాటు పడుతుంటే ఎంతో బాధపడ్డాం. కానీ ప్రస్తుతం క్రీడలకు హైదరాబాద్ హబ్లా మారేలా కృషి చేస్తున్నాం. బాక్సింగ్ లో రాణిస్తున్న నిఖత్ జరీన్ కు డిఎస్పీ ఉద్యోగం ఇచ్చాం. క్రికెట్ సిరాజ్ కు ఉద్యోగం ఇచ్చి ఆర్థికంగా ఆదుకునే ప్రయత్నం చేశాం. గతంలో రాష్ట్రానికి దేశానికి పేరు తెచ్చిన క్రీడాకారుల కుటుంబాలను ఆదుకుంటాం. అండర్ సెవెంటీన్ క్రికెట్ టీంను తెలంగాణ ప్రభుత్వం దత్తత తీసుకుంది. ఒలింపిక్స్ లో భారత్ పరిస్థితిని యువత ఆలోచించాలి. ఖచ్చితంగా మనకి ఒలింపిక్స్ లో ఎన్ని మెడల్స్ వచ్చినాయో యువత ఒకసారి ఆలోచించాలి. రేవంత్ రెడ్డి గారు, మేము కూడా ఒక రిక్వెస్ట్ చేస్తున్నాము. మీరు ఇప్పుడు ఇక్కడ క్రీడా రంగానికి ప్రత్యేక ప్రోత్సాహం అంటున్నారు కదా, తెలంగాణ రాష్ట్రంలో ప్రైవేట్ స్కూళ్ళల్లో గ్రౌండ్ లేకుండా పర్మిషన్లు ఏ విధంగా వస్తున్నారో ఒకసారి చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు క్రీడా రంగానికి ప్రోత్సాహం అంటున్నారు, మరి క్రీడలు ఏడ ఆడతారు? బిల్డింగే ఉంటుంది, గ్రౌండే గతి ఉంటుంది. ప్రైవేట్ స్కూళ్ళల్లో కొన్ని పర్మిషన్స్ అట్లున్నాయి, మరి గ్రౌండ్ లేకుండా పర్మిషన్ ఎట్లా ఇస్తున్నారు, మరి పిల్లలను ఏడ ఆడిపిస్తున్నారు ఒకసారి ఆలోచించాలి. క్రీడా రంగానికి ప్రోత్సాహం అంటే మరి వాళ్ళు ఏడ ప్రోత్సహిస్తారు? క్లాసులలోనే ఆడిపిస్తారా? అథ్లెటిక్స్, అవుట్డోర్ గేమ్స్ ఉంటాయి, ఏడ ఆడిపిస్తారు? వాలీబాల్ ఉంటుంది, ఫుట్బాల్ ఉంటుంది, బాస్కెట్ బాల్ ఉంటుంది, త్రో బాల్ ఉంటుంది, క్రికెట్ ఉంటుంది, టెన్నిస్ ఉంటుంది. ఇవన్నీ ఏడ ఆడిపిస్తారు స్కూళ్ళలో? గ్రౌండ్ లేకుండా పర్మిషన్ ఎట్లా ఇస్తున్నారు ప్రైవేట్ స్కూళ్ళకి? క్రీడారంగాన్ని ప్రోత్సాహం అంటూనే మరి క్రీడలు ఏడాడాలి వాళ్ళ పిల్లలు? ఒకసారి దాని మీద దృష్టి పెట్టి ఈనాడు గ్రౌండ్ లేని స్కూళ్ళు మరి ఎట్లా పర్మిషన్లు వస్తున్నాయి, అధికారులకు ఇంత మామూలు ఇస్తున్నారు? సో ఏ పర్మిషన్స్ రావాలో డాటా ఉంటుంది, స్కూళ్ళకు పర్మిషన్లు రావాలంటే. మరి ఆ గ్రౌండ్ లేకుండా పర్మిషన్లు ఎట్లా ఇస్తున్నారు? స్పోర్ట్స్ యాక్టివిటీస్ లేని పర్మిషన్లు ఎట్లా ఇస్తున్నారు? సార్ ఆలోచించుకోవాలి. దయచేసి ఇక్కడ స్కూల్ పర్మిషన్ ఇచ్చినా దాంట్లో స్పోర్ట్స్ యాక్టివిటీస్ ఉండాలి, పీటీ సార్లు ఉండాలి, స్కూల్కి గ్రౌండ్ ఫెసిలిటీస్ ఉండాలి. ఓటర్ల తుది జాబితా విడుదల. స్థానిక పోరుకు ఎన్నికల కమిషన్ సంసిద్ధత. పంచాయతీ ఎన్నికలకు సంబంధించిన ఓటర్ల తుది జాబితాను ఎన్నికల కమిషన్ విడుదల చేసింది. సో ఉన్నటువంటి స్థానిక సంస్థల ఎలక్షన్స్ లో భాగంగా మరి రాబోతున్నాయి. మరి సర్పంచ్లకి రిజర్వేషన్లు ఏ విధంగా కేటాయిస్తున్నారు, ఏదైతే బీసీ డిక్లరేషన్ లో భాగంగా మరి బీసీలకు ఏ విధంగా న్యాయం చేయబోతున్నారు. సో బీసీ డిక్లరేషన్ కాకముందే మరి ఎన్నికలు పెట్టేటటువంటి ఆలోచన ఉంటే మాత్రం ప్రభుత్వం పైన వేటు పడాల్సి ఉంటుంది. ఈనాడు బీసీ సంఘాలు కూడా చైతన్యవంతమైనారు, బీసీ యువత, బీసీ ఆ ప్రజలంతా చైతన్యవంతమైనారు. కాబట్టి మీ పనిలో మీరుంటే మరి బీసీ ప్రజలు కూడా ఏ విధంగా బుద్ధి చెప్తారో మీరు కూడా ఎదురు చూసుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం బీసీ కులగణన ఏదైతుందో ఆ రిజర్వేషన్లలో భాగంగా ఖచ్చితంగా చేసి తీరాల్సిందే, రాజకీయాల్లో అవకాశాలు ఇవ్వాల్సిందే. ఇంకా అనగదొక్కుతామంటే మాత్రం ప్రజలే బుద్ధి చెప్తారు. సుప్రీం తీర్పు సుప్రీం తీర్పుకు భిన్నంగా రేవంత్ వైఖరి. డిఎస్సీ ఫలితాల్లో అమలు కాని రిజర్వేషన్. తొమ్మిదిన నిరసనలకు మందకృష్ణ పిలుపు. సుప్రీంకోర్టు ఆగస్టు ఒకటవ తేదీన ఇచ్చిన ఎస్సీ వర్గీకరణ తీర్పునకు సీఎం రేవంత్ రెడ్డి విరుద్ధంగా వ్యవహరిస్తున్నారని ఎంఆర్పీఎస్ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ విమర్శించారు. ఎస్సీ వర్గీకరణ చేసే హక్కు రాష్ట్ర ప్రభుత్వానికి ఉందని సుప్రీంకోర్టు చెప్పిందని తెలిపారు. ఆ తీర్పు వెలువడిన వెంటనే సీఎం రేవంత్ రెడ్డి స్పందించారని, అందరికన్నా ముందు తీర్పును స్వాగతించారని గుర్తు చేశారు. డిఎస్సీ ఫలితాలు విడుదల చేశారని, తొమ్మిదవ తేదీన నియామక పత్రాలు ఇస్తామన్నారు అన్నారు. సుప్రీం కోర్టు తీర్పు వెలువడిన తర్వాత డిఎస్సీ పరీక్షలు జరిగాయని చెప్పారు. డిఎస్సీ ఫలితాలు ప్రకటించారని, వర్గీకరణ విషయంలో ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారని ప్రశ్నించారు. ఖచ్చితంగా మందకృష్ణ గారు ఈ ఏదైతే నిర్లక్ష్యం అంటున్నారు చూసినామా, ఈ నిర్లక్ష్యం వహిస్తున్నారు. సో మీరు మళ్ళా ముందుకు తీసుకొని రావాలి.
పంచాయతీని ముందుకు తీసుకొని వస్తేనే అప్పుడప్పుడు ఇట్లా మెస్లు ఇస్తుంటే వాళ్ళకి సోయిలు వస్తుంటాయి అనమాట. ఖచ్చితంగా మీరు ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి. ఎస్సీ వర్గీకరణ గురించి ఖచ్చితంగా మీరు క్లారిటీగా పని చేసుకుంటేనే బాగుంటుంది. ప్రజలు కూడా ఈనాడు మందకృష్ణ గారికి అందరు సపోర్ట్ ఉండాలి, ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలి, కులగణన కార్యక్రమాలు చేపట్టాలి. ఎస్సీ వర్గీకరణ అయితే కోర్టు నుంచి వచ్చినా కానీ ఇంకా రేవంత్ రెడ్డి గారు దీన్ని ఎందుకు ముందుకు పోనిస్తలేరు అన్నట్టుగా మందకృష్ణ గారు చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా కావాల్సిందే. కొండా సురేఖపై క్రిమినల్ చర్యలు తీసుకుని నాంపల్లి కోర్టులో కేసు దాఖలు చేసిన నాగార్జున. రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలపై హీరో నాగార్జున నాంపల్లి కోర్టును ఆశ్రయించారు. ఈ మేరకు నాంపల్లి కోర్టులో నాగార్జున పరువు నష్టం దావా వేశారు. ఏది పంచాయతీ నడుస్తూనే ఉంటుంది. రియల్ వ్యాపారం చేస్తున్న రేవంత్ రెడ్డి ఫ్లోర్ సిటీ ఓ కల్పిత నగరం మాత్రమే, ఫోర్త్ సిటీ ఓ కల్పిత నగరం మాత్రమే. Okay okay B R S M L A Vivekananda Goud వ్యాఖ్య. C M Revanth Reddy real estate agent గా పనిచేస్తున్నారంటూ బీఆర్ఎస్ ఎమ్మెల్యే వివేకానంద గౌడ్ వ్యాఖ్యలు చేశారు. ఫ్యామిలీ డిజిటల్ కార్డుతో ఎన్నో లాభాలు, సర్వే కార్యక్రమాన్ని ప్రారంభించిన మంత్రి పొన్నం. ఫ్యామిలీ డిజిటల్ కార్డు వల్లే ఎన్నో లాభాలు ఉంటాయని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. కరీంనగర్ రూరల్ మండలం తాహేర్ కొండాపూర్లో ఫ్యామిలీ డిజిటల్ కార్డు సర్వే కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించి మాట్లాడారు. ఇది కార్డులో లేని వివరాలు తెలుసుకొని ఆ నమోదు చేయించుకుని చేయించే కార్యక్రమం అని చెప్పారు. కొత్తగా పెళ్లి అయిన వారి, మృతి చెందిన వారి వివరాలు అప్డేట్ చేయనున్నట్లు పేర్కొన్నారు. వన్ స్టేట్ వన్ కార్డులో భాగంగా ఈ కార్యక్రమం లాంచ్ చేస్తున్నట్లు చెప్పారు. ఇంటి మహిళను గృహ యజమానిగా గుర్తిస్తున్నాం. ఇదే కార్డు ఆరోగ్యానికి, రైతు బంధు, రైతు బీమా తదితరుల తదితర తదితరాలకు ఉపయోగపడుతుంది. రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాల్లో డిజిటల్ కార్డు సర్వే ప్రారంభిస్తున్నాం. ఓకే పొన్నం ప్రభాకర్ చేయండి, కానీ ముందుగా రేషన్ కార్డులు ఇవ్వండి. ఎప్పటి నుంచో ముత్తుకుంటున్నాం, రేషన్ కార్డులు ఇవ్వండి ఫస్ట్, ఎందుకంటే దాంట్లో అప్డేట్ చేయాలి కదా రేషన్ కార్డు ఉందా లేదా అని. రేషన్ కార్డు ఇస్తే దాంట్లో అప్డేట్ అవుతుంది కదా, అది ఇవ్వండి, తీసుకొని ముంగట పెడితే ఎట్లా? మూసి బాధితులకు ఐదు వందల కోట్లు ఇవ్వండి, పదిహేను వందల కోట్ల పార్టీ సొమ్ములో తీసి ఇవ్వచ్చు కదా. ఆ మూసి అభివృద్ధి ప్రత్యామ్నాయం చూపితే సిద్ధమే. ఆ పదేళ్ల పాటు అప్పులు తిప్పలు తప్ప మరోటి లేదు. తప్పలు అప్పులను సరిది తప్పులను అప్పులను సరిదిద్దు సరిదిద్దుతూ పోతున్నాం. పదేళ్ల పాటు కంటోన్మెంట్ ను ఎందుకు పట్టించుకోలే? బీఆర్ఎస్ తీరుపై నిప్పులు చెరిగిన సీఎం రేవంత్ రెడ్డి. సో మూసి బాధితులకు మీరు ఎన్ని మాట్లాడుతున్నారు కదా, మనం ఐదు వందల కోట్లకే కోట్లు ఇస్తే ఏమైతుంది అందరు కలిసి కానీ బీఆర్ఎస్ పార్టీ నాయకులను ప్రశ్నిస్తున్నారు. ఇస్తారా రేవంత్ రెడ్డి గారు? వాళ్ళు ఆస్తులు తరిగిపోతున్నాయి కదా, ఈనాడు దోసుకున్న వాళ్ళంతా దాచిపెట్టుకుంటారు, ఆ బ్లాక్ మనీ అంతా బినామీల పేర్ల మీద ఆడిడా జాగాలు కొని పెడతారు. కానీ ఇయనీకి ముందుకు వస్తారు ఎవరన్నా? అంతే వేస్ట్. ఐదు వందల కోట్లు ఇయ్యరు, ఐదు రూపాయలు కూడా ఇయ్యరు. సో ఇది ప్రజలారా మనం చూస్తూ ఉన్నాం ఈరోజు ఆ తెలుగు వెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.